కదా. మళ్ళీ మీ ఏసీ ఎదురు వచ్చాడా? రోల్. ఓకే, తీసుకెళ్ళాం. ఒక్క నిమిషం. ఎలా కాలు ఎలా ఉంది? నడుస్తున్నా? ఎలా వస్తారు కొత్త పోలీస్ స్టేషన్ రాలేదు. మనకు ఇది సిఏ గారికి వచ్చిన సమాచారం మేరకే 27వ మనం పిలిస్తే అతను వచ్చి అప్పుడు చెప్పాడు. ఎందుకంటే ఈ బాబీకి కుటుంబం లేదు, బాబీకి వైఫ్ లేదు, తల్లిదండ్రులు లేరు, ఇది తమ్ముడు కూడా వేరే చోట కాపురం ఉంటాడు. కాబట్టి పెద్దగా ఈ మానవ సంబంధాలు లేని ఫ్యామిలీ ఇది. షియర్ ఇన్ఫర్మేషన్ ఆఫ్ పోలీసింగ్ మూలంగానే ఇది బయటకు వచ్చింది. That me particular me inspector Nagaraju వాళ్ళ టీం అద్భుతంగా పనిచేశారు. ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడంలో కానీ, ఇమీడియట్గా పికప్ చేయడంలో కానీ, లేకపోతే కన్ఫెషన్ చేయడంలో కానీ, అక్కడ ఇదంతా 24 అవర్స్ జరిగింది. అక్కడ బాడీని మళ్ళీ వెలికి తీయడం కానీ, ఆ బాడీని వెలికి తీయడం అంత ఈజీ కాదు. ఎప్పుడో 4వ తారీఖు పడేశారు అది. ఆ పడేసిన బాడీని మళ్ళీ ఫిషర్మెన్ అంతా వెతికించి మనం అదృష్టం మీద బాడీ అది లోపల చిక్కుపోయి ఉంది ఆ తూడులో, అది లాగి తీసి తీయడం జరిగింది. అది మనకి 21st వచ్చింది. అది కూడా మనం పిలిపించడం మూలంగా వచ్చింది. ఒకవేళ మనం పిలిపించకపోయి ఉండుంటే కనుక అది ఎప్పటికీ అలాగే ఉండేది. ఈ వర్షాలు పడిన తర్వాత, గట్టి వర్షాలు పడిన కాలువ ఊగితే మాత్రం అది సముద్రంలో వెళ్ళిపోయేది. జొన్నాడ దాటిన తర్వాత కోటికాపల్లికి వెళ్తా కాలువ, కోటిపల్లి తర్వాత యానం నుంచి సముద్రంలో కలిసిపోతుంది.
సుమోటో కాదు, మనం మన ఇన్ఫర్మేషన్ మనం సుమోటోగా మనకు వచ్చింది. That is information is suo motu. But మనం అతని దగ్గర నుంచి మన ఇన్ఫర్మేషన్ మనం కంప్లైంట్ తీసుకుని మనం కేసు కట్టాం.
మరి ఇతను సంచిలో ఉండగా
కట్టినప్పుడు అప్పుడు చనిపోలేదు. మళ్ళీ అక్కడ బెదిరేశ్వరం వాళ్ళ దగ్గర తీసుకెళ్లి వేరే వాళ్ళ అమ్మగారి ఇంటి దగ్గర తీసుకు వేరే సంచిలోకి మారుద్దాం అనుకున్నప్పుడు తీస్తే అప్పుడు కదులుతున్నారు. కదులుతున్నారు మళ్ళీ అప్పుడు మూతి కట్టేశారు. మొత్తం అంత మూతులు నోట్లో కొట్టలు మళ్ళీ మూతి కట్టేసి ఆటో కేసు కొట్టారు. అప్పుడు చనిపోయారు.
చనిపోయిన తర్వాత
కాస్త దానిలో పడేసి అప్పుడు ఇంకా కదిలి లేవని మళ్ళీ వేరే మూటలు కట్టి అక్కడ మారేశారు. అందుకని ఆ పాత మూటలు కూడా మనం తీసేసాం. అని అన్నారు. మళ్ళీ ఆధార్ కార్డు తీసుకుంటే జువెనైల్ అయితే జువెనైల్ హోమ్ పంపిస్తాం, లేకపోతే అరెస్ట్ చేసి డైరెక్ట్ కోర్టుకు పంపిస్తాం.
మరి ఈ షేక్ మేరీకి ఇందులో సంబంధం ఏంటంటే
అమ్మాయి ఆవిడ కూడా దీనిలో పార్టిసిపేట్ చేశారు. ఎవరు ఆ రోజు ఉన్నది ముగ్గురే సీన్ ఆఫ్ అఫెన్స్ తీసుకొచ్చింది. ముందు అక్కడి నుంచి ఎక్కడి నుంచి అయితే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, తమ్ముడి ఇంటి దగ్గర నుంచి కొడుకు ఎవరైతే షేక్ జానీ అండ్ ఎల్లా కోటేశ్వర ఎలియాస్ బాబీ అనేవాడు అక్కడి తీసుకొచ్చారు. ఇంటి దగ్గర తీసుకొచ్చిన తర్వాత ఈ యొక్క మర్డర్లో ఆవిడ కూడా పార్టిసిపేట్ చేశారు.
ఈ కారణం ఏంటంటే సార్ దాని
అంటే ఒకటి దొంగతనం, ఇంట్లో వస్తువులు పోతున్నాయని అదొకటి, సమ్ ఇలిసిట్ ఎఫ్ఐఆర్ ఏదో నడుపుతున్నాడు అనే అనుమానం అతను. ఎవరికి భర్త
ఇతను కూడా ప్రొఫెషనల్ ఆటో డ్రైవర్, చనిపోయిన ఆటో వచ్చారు.
ఎవరు ఆటో తోలుతారు. వన్ టౌన్ సిఐ నాగరాజు గారికి ఒక సమాచారం వచ్చింది. కాటూరు దుర్గారావు చిన్నరంగనిపాలెం అనే అతను చాలా కాలం నుంచి మిస్ అయిపోయి ఉన్నాడని, ఎవరో దాని గురించి రిపోర్ట్ ఇవ్వలేదని తెలిస్తే వాళ్ళ బ్రదర్ కాటూరి నాగరాజు పిలిచి ఈ విషయాన్ని కనుక్కున్నాడు. కనుక్కుంటే అతను చెప్పిందంటే ఈ నెల 4వ తారీఖున కాటూరు దుర్గారావుని వాళ్ళ యొక్క వానరైన బాబీ అనే అతను ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళాడు, అప్పటి నుంచి కనపడినట్టు అని ఒక సమాచారం చెప్తే వెంటనే దాని మీద ఒక అతను పిలిచి ఒక మిస్సింగ్ కేసు తీసుకుని 21వ తారీఖున కట్టడం జరిగింది. దానిపై బాబీ అనేవాడు ఆ కుటుంబ సభ్యులు ఎక్కడున్నారో వెతకడానికి ప్రయత్నం చేశారు. బట్ అది ఆ రోజు ఇల్లు తాళం పెట్టి ఉంది. అది తర్వాత అతను వెతకగా నిన్న ఉదయం వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరిని, బాబీని బాబీ యొక్క భార్యని అరెస్ట్ చేయడం జరిగింది. అతని పేరు ఎల్లా కోటేశ్వరరావు, తండ్రి ఎలమ alias Bobby, Sheikh Mary wife of Ella Koteswararao. వీళ్ళిద్దరికి కూడా రెండో పెళ్లి. ఇద్దరికి కూడా బాబీకి ఎల్లా కోటేశ్వరరావుకి రెండో పెళ్లి, ఆవిడ కూడా రెండో భర్త. ఇద్దరికి కూడా మొదటి వివాహాలు రద్దయిని రెండో వివాహం చేసుకున్నారు. ఇద్దరికి కూడా మొదటి వివాహానికి పిల్లలు ఉన్నారు, అలాగే రెండో వివాహానికి కూడా వీళ్ళకి పిల్లలు ఉన్నారు.
ఈ బాబీ ఎల్లా కోటేశ్వర ఎలియాస్ బాబీ అనే అతను ఈ యొక్క తిరునాళ్ళలో బుడగలు, ఈ యొక్క దానికి సంబంధించిన తిరునాళ్ళకు సంబంధించిన వస్తువులన్నీ కూడా హోల్సేల్లో పంపిణీ చేస్తాడు. అలాగే దాన్ని అక్కడ అమ్ముతూ కూడా ఉంటాడు. దానికి ఒక ఆటో అవసరమైంది. ఈ దుర్గారావు ఎవరైతే చనిపోయిన దుర్గారావు ఈ పెళ్ళయింది, పెళ్ళైతే భార్య వదిలేయటం మూలంగా అతను కూడా వేగబాండ తిరుగుతున్న సమయంలో ఈ బాబీ అని అతను కోటేశ్వరరావు పరిచయం అయ్యాడు. పరిచయం అయితే ఈ చనిపోయిన దుర్గారావు బాబీ దగ్గర ఆటో డ్రైవర్ గా పనిచేస్తున్నాడు. ఆటో డ్రైవర్ గా పనిచేస్తూ వాళ్ళతోనే ఉంటూ వాళ్ళతోనే జీవనం సాగిస్తున్నాడు. ఈ మధ్య కాలంలో ఈ బాబీకి ఈ దుర్గారావు మీద అనుమానం కలిగింది. ఇతనేమో తన భార్యతో కానీ ఏమన్నా వ్యవహారం నడుస్తున్నాడని, అలాగే తన దగ్గర ఉన్న సామాన్ అలాగే డబ్బు కూడా దొంగతనం చేస్తున్నాడు ఇంట్లో కనపడడం కోసమని 4వ తారీఖున ఈ కాటూరి నాగరాజు ఇంటి దగ్గర ఈ బాబీ చనిపోయినప్పుడు ఉంటే అతను కోటేశ్వరరావు మరియు వాళ్ళ కొడుకు షేక్ జానీ ఇద్దరు కలిపి అతన్ని వాళ్ళ ఇంట్లో తీసుకుని వెళ్ళి చిన్నరంగనపాలెంలోనే ఉన్న అతని ఇల్లు ఇంట్లోనే ఎవరో అక్యూజ్డ్ ఇంట్లోనే దీని గురించి ప్రశ్నించి ఇక్కడ మనకు కనపడుతున్న ముందు సుత్తితో కొట్టారు, కనపడుతుంది. తర్వాత కుర్ర రాడ్డుతో కొట్టారు. కొడితే అన్కాన్షియస్ అయిపోతే వీటిలోనే కట్టేసి అతన్ని వాళ్ళకు ఒక ఏదైతే ఆటో ఉందో ఆ ఆటోలో వేసుకుని ఆ యొక్క భార్య భర్తలు ఇద్దరు కూడా అతను వెదురుపాలెం అని అక్కడ వెదిరేశ్వరం అని రావులపాలెం దగ్గర ఉంటే అక్కడికి వెళ్ళారు. అంటే అది కోటేశ్వర ఎలియాస్ బాబీ యొక్క సొంత ఊరు. అక్కడికి వెళ్ళి వెనకాలేమో ఈ జానీ అని ఎవరైతే వాళ్ళ అబ్బాయి ఉన్నాడో వాళ్ళ మూడో అతను కూడా వెనకాల కూడా వెళ్ళారు. అక్కడికి వెళ్ళేసరికి ఈ బాబీ అక్కడే ఉన్న దగ్గరలో ఉన్న శ్మశానంలో కానీ లేకపోతే అక్కడ కాలువలో కానీ పడేద్దాం అనుకున్నారు. ఆడికి వెళ్ళేసరికి మూట విప్పేసరికి ఇటు ఇంకా కదులుతుంటే మళ్ళీ ఆయన మూతి అది మళ్ళీ కట్టేసి మళ్ళీ ఆటోకి మళ్ళీ కొట్టారు. కొట్టి మళ్ళీ ఈ సంచిలో వేరే సంచిలోకి బాగా చిన్న సంచిలోకి బాగా దగ్గర చేసి కట్టి అక్కడి నుంచి టూ వీలర్ మీద ఎవరైతే వెనకాల కొడుకు వేసి వచ్చిన టూ వీలర్ మీద ఈ యొక్క కోటేశ్వర ఎలియాస్ బాబీ ఆ మధ్యలో అలాగే ఈ కొడుకు జానీ మధ్యలో శవాన్ని పెట్టుకుని ఆలమూల దగ్గరలో ఉన్న కాలువ పడేసి, సరే నిన్న అరెస్ట్ చేసిన తర్వాత ఈ భార్య భర్తలు దాన్ని కన్ఫెస్ చేశారు. కన్ఫెస్ చేసిన భర్తని అక్కడికి తీసుకెళ్తే ఆ యొక్క కాలువలో అన్ని ఫిషర్మెన్ అంతా వెతికించడం జరిగింది. వెతికించిన తర్వాత దానిలో మూట ఆ తుప్పల్లో పెద్ద ఫ్లోటింగ్ లేదు, ఆ తుప్పల్లో పడిపోయి ఒక ఎక్కడైతే పడితే దానికి ఒక 400 మీటర్లు దాటిన తర్వాత ఆ యొక్క తుప్పల్లో పడిపోయింది. బాడీ నిన్న బయటికి తీయడం జరిగింది. మీడియేటర్ సమక్షం అందరితో దాన్ని ఇంప్రెస్ చేసి అతన్ని అరెస్ట్ అయితే అరెస్ట్ చూపించాం భార్యాభర్తలు ఇద్దరిని. ఇంకా కొడుకుని అరెస్ట్ చూపించాల్సిన కూడా అరెస్ట్ చూపిస్తాము. వాళ్ళ దగ్గర నుంచి ప్రస్తుతానికి అక్యూజ్డ్ యొక్క సెల్ ఫోన్, ఎదురుగుండా కలుపుతున్న సెల్ ఫోన్ అక్యూజ్డ్, అతని పొజిషన్లో మనం సీజ్ చేసాము. సారీ, డిసీజ్డ్ సెల్ ఫోన్ ఇది, అంటే చనిపోయిన దుర్గారావు సెల్ ఫోన్ అక్యూజ్డ్ దగ్గర మనం సీజ్ చేశాము. అలాగే సుత్తి, ఆ యొక్క రాడ్డు, ఆ యొక్క సంచులు కూడా అక్కడి నుంచి మన సీన్లోంచి ఆ యొక్క అక్యూజ్డ్ దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. వాళ్ళందరూ రిమాండ్ పంపిస్తే ఇంకా తరోగా కూడా ఇన్వెస్టిగేట్ చేస్తాం. ఇతను కూడా ఇంకా ఐడెంటిఫికేషన్ పూర్తిగా చేయనా కదా, డిఎన్ఏ టెస్ట్ కూడా చేయడం జరుగుతుంది. ఫర్దర్గా తన కొడుకును కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.
కంప్లైంట్.